Hi friends, welcome to GuruPathashala channel. ఈ వీడియోలో ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ సంబంధించినటువంటి త్రీ మూడు స్కీమ్ల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ప్రధానమంత్రి ప్యాకేజీలో భాగంగా ఉపాధి ఆధారిత ప్రోత్సాహం కోసం ప్రభుత్వం మూడు పథకాలను అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇవి ఈపీఎఫ్ఓ నమోదు ఆధారంగా మొదటిసారి ఉద్యోగుల గుర్తింపు మరియు ఉద్యోగులు మరియు యజమానుల మద్దతు పైన దృష్టి పెట్టడం అయితే జరిగింది. ఇందులో మొదటి పథకం వచ్చేసి మొదటి ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి పథకం. ఈ పథకం అన్ని అధికారిక రంగాలలో ఉద్యోగ రంగంలోకి ప్రవేశించే ప్రతి వారికి ఒక నెల వేతనాన్ని అందిస్తుందని కేంద్ర మంత్రి తెలిపారు. ఈపీఎఫ్ఓలో నమోదు చేసుకున్న మొదటి ఉద్యోగస్తులు మొదటి ఉద్యోగస్తులకు మూడు విడతలుగా ఒక నెల జీతాన్ని ప్రత్యక్షంగా బదిలీ చేయడం జరుగుతుంది. ఇది మ్యాక్సిమం పదహైదు వేల వరకు ఇవ్వడం అయితే జరుగుతుంది. దీని యొక్క అర్హత వచ్చేసి ఇది మొదటి ఉద్యోగస్తులకు మాత్రమే మరియు ఎవరి జీతం అయితే నెలకి లక్ష రూపాయల లోపల ఉంటుందో వాళ్లకు మాత్రమే ఈ పథకం వర్తించడం జరుగుతుంది. ఈ పథకం డైరెక్ట్ గా రెండు వందల పది లక్షల మంది యువతకు ప్రయోజనం చేకూరుస్తుందని వారు భావించడం జరిగింది. రెండవ పథకం వచ్చేసి తయారీ రంగంలో ఉద్యోగ సృష్టి. కేంద్ర ఆర్థిక మంత్రి ఈ పథకం తయారీ రంగంలో ఉద్యోగ ఉద్యోగ ఉపాధిని ప్రోత్సహించడం కోసం అయితే ఈ పథకాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఇది ఉద్యోగికి మరియు యజమానికి ఇద్దరికీ అనుకూలంగా ఉండేటట్టుగా ఈపీఎఫ్ఓ సహకారానికి సంబంధించినటువంటి పథకం. ఈ పథకం ద్వారా మొదటి నాలుగు సంవత్సరాల్లో నేరుగా నిర్దిష్ట నిర్దిష్ట స్థాయిలో ప్రోత్సాహకం అందించబడుతుందని ఆమె చెప్పడం జరిగింది. ఈ పథకంలో ఉద్యోగంలోకి ప్రవేశించే ముప్పై లక్షల మంది యువతకు మరియు యజమానులకు ప్రయోజనం చేకూరుతుందని శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు పేర్కొన్నారు. అండ్ మూడవ పథకం యజమానులకు సంబంధించినటువంటి పథకం. ఈ యజమాని కేంద్రీకృత పథకం అన్ని రంగాలలో అదనపు ఉపాధిని కవర్ చేస్తుందని కేంద్ర ఆర్థిక మంత్రి అన్నారు. నెలకు లక్ష రూపాయల జీతం లోపల ఉన్న అన్ని అదనపు ఉద్యోగాలు లెక్కించబడతాయి. ప్రతి అదనపు ఉద్యోగికి వారి ఈపీఎఫ్ఓ సహకారం కోసం రెండు సంవత్సరాల పాటు ప్రభుత్వం యజమానులకు నెలకు మూడు వేల రూపాయలు తిరిగి చెల్లిస్తుంది. ఈ పథకం ద్వారా యాభై లక్షల మంది అదనపు ఉద్యోగ అదనపు ఉపాధిని ప్రోత్సహి ప్రోత్సహిస్తుందని వారు భావించడం జరిగింది. ఈ నోటీస్ సంబంధించినటువంటి లింక్ని నేను డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. ఎవరైనా ఇంకా దీని గురించి తెలుసుకోవాలనుకుంటే దీన్ని చూడొచ్చు. ఈ ప్రశ్న ఈ రిలీ ఈ ప్రెస్ నోట్ వచ్చేసి ఉర్దూ, మరాఠీ, హిందీ సో లాంగ్వేజెస్ని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో మీకు తెలుగు కావాలంటే ఇక్కడ తెలుగు పైన క్లిక్ చేశారంటే అది మీకు తెలుగులో వస్తుంది. ఉర్దూ కావాలనుకుంటే ఇక్కడ ఇక్కడ ఉర్దూ పైన క్లిక్ చేశారంటే ప్రెస్ నోట్ అనేది ఉర్దూలో వస్తుంది. Thank you.